సపరించావు, బిస్కెట్ అయ్యావు. ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి friends.
లాగు లాగు.
Guys, welcome back my channel Balaji vlogger. చలో మన ఫిషింగ్ వచ్చేసాం గాయ్స్. డబ్బాలు ఆడదాం అనుకుంటాం ఈరోజు. కొత్త ప్లేస్ ఇది, చెరువు మధ్యలో ఉంది. మన బండ్లు చూసారు ఎడబెట్టాము, ఆడబెట్టి వాటర్లో నడుచుకుంటూ వచ్చాము. ఇటు డబ్బాలు ఆడదామని అనుకుంటున్నాము. బాగా తిరుగుతుంది చేప మాత్రం, పెద్ద పెద్దవి. కొంచెం లోతు తక్కువ ఉంది, కొంచెం లోపల పోయి వేసి ట్రై చేద్దాం. ఎట్లా పడతాయా పడవా చూపిస్తాం మీకు వ్లాగ్. ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి. ఒక లైక్ కొట్టి పెట్టుకోండి. ఈ లోపు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం బయట ఏం పెడతాం అది కూడా చూపించేస్తాం మీకు. డబ్బాలకి ఏం బయట స్పెషల్గా పెడతాం గోళీ, అందరు ఉండలు పెడతారు, మేము గోళీ పెడతాము. చూపిస్తాం మీకు వీడియోలో అది ఎట్లా పెడతాం. ఈలోపు బయట కలుపుతాం. లైక్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. మనం బయట రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఏం అవసరం లేదు గుచ్చాకి. గోధుమ పిండి, తవుడు, ఒక లైట్గా పార్లే చేద్దాం. 10 రూపీస్ పార్లేజీ కొంచెం మిక్స్ చేసేసి మనం దీంట్లో తవుడులో మనం గోధుమ పిండి వేసుకున్నాం, చపాతీ పిండి మిక్స్ చేసేసుకున్నాక మనం ఇది వేసుకుందాం. పార్లేజీ వేసేసా పిసకడమే. స్మెల్ బాగా అట్రాక్ట్ అయిపోతుంది చేపకి. పార్లేజీ స్మెల్ లైట్గా స్వీట్గా ఉంటుంది కాబట్టి తొందరగా వస్తుంది రవ్వ. రవ్వ షికార్కి ఎక్కువ యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బాగా వర్కౌట్ అయ్యేది ఇదే బయట రవ్వ. దీంట్లో వాటర్ వేసుకొని బాగా పార్లేజీ మిక్స్ అవ్వాలి ఫస్ట్. గాలి ఉంది డిస్టర్బ్. ఎట్లా పెడతా కొంచెం చూపిస్తా దగ్గర. అంటే కదా గుత్తిగాలాలు ఇట్లా సపరేట్ చేసుకొని ఈ సెంటర్లో పెట్టుకోవాలి గోళీ. సెంటర్లో పెట్టి ఇట్లా పైనే గుచ్చుకోవాలి, ఇట్లా పైననే ఎక్కువ ప్రెస్ చేసి ఇట్లా లైట్గా ఇది టచ్ చేయంగానే చేప వచ్చేస్తుంది మనకి. ఉండాలన్నా టైం పడుతుంది కానీ తినేలోపు ఇది మనకి ఇట్లా టచ్ చేస్తే చేప పడిపోతుంది.
చలో మనం పిండి పెట్టేసుకున్నాం గాలాలకి, ఉత్తి గాలాలు. అందరు గోళీలు పెడతారు, మనం వెరైటీగా ఉండబెట్టాము. పైననే ఇట్లా రివర్స్ గుచ్చాలి. ఇట్లా టచ్ చేయగానే చేప గుచ్చుకోపోతుంది. రవ్వకి రవ్వ కానీ బొచ్చు అన్నీ పడతాయి. చూద్దాం, కొంచెం లోపడి పోయి ట్రై చేద్దాం మనము.
ఒకటి ఇక్కడ ఒకటి వేసి
కెమెరామాన్ ఫోకస్ కరో జల్దీ.
లావుత వచ్చేస్తుంది రాజా నీకు.
మిషన్ కూడా అయితే ఫీడర్ పెట్టాం ఫ్రెండ్స్. ఇది కూడా వేసేద్దాం అక్కడ. ఏ సైజ్ పడుతున్నాయా చేప ఎంత ఉంటుంది కామెంట్ చేసేయండి.
సరే సరే, చూసి చూసి చెట్టు సైడ్ పోనీ, కింద దారాలు ఉంటాయి చూసి. ఎక్కువ ప్రెజర్ పెట్టబాకు అది.
డబ్బాలకి ఎట్లా పడుతున్నాం, బయట పనిచేసింది.
2 కిలో ఉంటుందా? సన్నటి కదా, వంగే ఛాన్స్ ఉంటుందని గట్టి లాగుతున్నా.
టేస్ట్ ఉందని సపోర్ట్ బిస్కెట్ అయ్యావుగా, టేస్ట్ బాగుందని సపోర్ట్ ఇచ్చావు, బిస్కెట్ అయ్యావు. ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
2 2
నేనైతే ఒక 3 కిలోలు ఉంటుంది అనుకుంటున్నా ఈజీగా.
2 పైన ఉంటుంది, 2.5 పైన ఉంటుంది.
చలో నెక్స్ట్ ఇంకా డబ్బాలు ఉన్నాయి, ఏ తిరుగుతుంది రెడీగా ఉన్నాం.
అరే తాంబేలుగా పిండి పెట్టరా.
ఓ మళ్ళీ చేప కదా.
తీ టైట్ చేయాలి నాకు.
ఉందా?
ఇటు సైడ్ కూడా పడ్డది. రాజా వదిలే వీడియో తీస్తట్లే.
చూస్తున్నాను. నువ్వు ఉల్టా పల్టా వస్తుంది.
బాగానే ఉంది సైజ్, బాగానే ఉంది.
మరి తక్కువ అంట సైజు. పో నీళ్ళకు పో. చెట్టుందా? ఫీడరే కదా, గ్యాలు గట్టిగా
ఉంది.
ఒకటే ఇదిగరా పడా మంచిది.
చూసారా ఫ్రెండ్స్, ఎమ్మటెమ్మటి ఎట్లా లాగుతున్నాయో.
టార్గెట్ పాయింట్ బాయ్ డబ్బులు గాడి అను ఇవాళ. అరే ఎంత దూరం ఉందా ఇది?
జాగ్రత్త తీసుకోండి, లేదంటే రిస్క్.
నేను ఇంకా అబ్బా అనుకున్నా.
అన్న.
అరే
అయ్యో,
కాలు జావు.
ఎంత ఉందో కామెంట్ చేసే ఫ్రెండ్స్. ఉంటుందేమో ఒక 1.5-2 kgs దాకా. చూద్దాం నెక్స్ట్ ఏ డబ్బా తిరుగుతుందాం.
కప్పలే లాగు లాగు.
బుర్రాకి నాట్లే వాళ్ళు.
ఆ? పోయింది.
మూడో చేప పెద్దది, బుడ్డ బుడ్డ పడ్డాయి కానీ వీడియో తీయలేకపోయినాం. మూడో చూడండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది, సబ్స్క్రైబ్ చేసేది గంట సింబల్ కొట్టి పెట్టుకోండి, మంచి మంచి వీడియోలు వస్తాయి. రారా ఏ తాంబేల్, రారా రారా, సంచి వెయిటింగ్ రారా.
దానికి బా.
బాబా లేదు కూడా.
చికెన్ తేవడం మర్చిపోయొచ్చా. చికెన్ లేక బర్రెని కట్టేసినట్టు కట్టేసి వీటిని స్టార్ట్ చేసింది. రారా రే.
అటే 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 పో.
ఎట్లయినా బరువు ఇట్లా రాజా, రాజా ఫస్ట్ సంచి బయట పెట్టు. పాంప్లెట్ ఇది కూడా పాంప్లెట్ రాజు మంచి సైజు కేజీ పాంప్లెట్ ఎమ్మటమ్మట పడ్డాయి రెండు. కేజీ ఉంటుంది ఈజీ.
అంకుల్ నీ పేరు చెప్పి దిగి రాదన్నా.
ఏ మస్తు పెద్దగా ఉంది ఇది.
పేరు వాళ్ళు చూసిన తెలుస్తుంది.
అయిపోయింది, స్టార్టింగ్లోనే ఉంటుంది పేర్లు పోతుంది.
ఇట్రా ఇట్రా ఇట్రా.
నీళ్ళలోకి పోకురా, బయటికి రారా.
తీరా బాబు, పట్టుకురా.
పట్టుకురా గాలంది ఫస్ట్ గాలం గట్టిగా సైడ్ గాలాలు వేసుకుంటే నీకు కూడా పడ్డది. పట్టుకో, అది పడి లాగుతుంది. తాంబేలు తాంబేలు వాడు కూడా డబ్బా తిప్పాడుగా మొత్తానికి. తాంబేలు డబ్బా తిప్పాము మొత్తానికి.
సాయంత్రం కాగానే ఇంకోటిగా పడ్డది.
వచ్చి పడింది.
చిన్న బొచ్చ లాగురా, చిక్కుపడింది. అది కాదు, అది కాదు, రైట్ సైడ్కి రా. పడుతుంది.
ఆగు రాగు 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 రాగా. Big size tilapia half KG ఉంటుంది. ఇది ఫస్ట్ కాలం తీయాలి. ఆగరే లాగ్.
ఏయ్
హాఫ్ కేజీ ఉంటుంది. ఉంది.
చిన్నదో పెద్దదో డబ్బాలకి తోపే. ఇది వీడియో అన్ను మర్చిపోయినాము. హాఫ్ కేజీ పడింది. 10 నిమిషాలు కూడా కాలే వేసి. కొత్త ప్లేస్ ఇది, చూద్దాం. ఇంకా వేసి పెట్టాం డబ్బాలు, ఏది లాగుతుందో చూద్దాం.
చిన్నగా చిన్నగా.
వేసుకోపోతే గాలాలు డబ్బా షికారు ఆడుతున్నాం ఈరోజు. చలో నెక్స్ట్ టైం వచ్చేసి గాయస్, ఈరోజు మన షికారు అయిపోయింది గాయస్. వచ్చి రంబోలు వేసేసాం షికారు. డబ్బాలు ఒక్కటేమంటే ఒకటి బడబడా తిరుగుతూనే ఉన్నాయి. ఏం చేపలు కూడా చూపిస్తాం మీకు. ఇది పెద్ద పీస్, అన్నిటికంటే పెద్దది. ఎంత ఉంటుందో కామెంట్ చేసారు. రవ్వు ఇది ఒకటి, ఇది ఒక పెద్ద పీస్. దాని తర్వాత ఇది ఒకటి.
బతికిపోయినాయి అన్నీ.
బతికే ఫ్రెష్ లైవ్ కావాలా కామెంట్ చేసేయండి, పార్సల్ పంపిస్తా. ఇదిగో ఈ పెద్ద పాంప్లెట్లు ఇవి. మామూలు అంటే మామూలు వల్లే మంచి షికారు అయింది ఈరోజు. ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో కామెంట్ చేసేయండి నాకు. షికారు రావాలనుకుంటే కూడా కామెంట్ చేయండి, తీసుకొద్దాం. మన తాంబేలు గడితో చేపిస్తా షికారు. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా, కంపల్సరీ నచ్చుతుంది. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. 1K దగ్గరలో ఉన్న మీ సబ్స్క్రైబ్ కోసం వెయిట్ చేస్తున్నా. 1K తొందరగా అయితే రీచ్ అయితే మనం సెలబ్రేషన్స్ చేసుకుందాం. 1K celebrations compulsory. కొద్దిగా చూస్తున్నారు కానీ 80% మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మన వీడియోలు మంచిగా రీచ్ అవుతున్నాయి కానీ చేయనీకి కొంచెం వీడియోలో ఇంకా మంచి రచ్చరంబోలా లేపుదాం డబ్బాల మీద. Thank you for watching.